మనకి 2023 ఏప్రిల్ నెలలో తోకల తిరుపతమ్మ అనే ఒక మహిళ తన ఇద్దరు పిల్లలతో వాళ్ళ పుట్టింటికి వెళ్తానని చెప్పేసి బయలుదేరి, కురగల్ నుంచి బయలుదేరి ఆ పుట్టింటికి వెళ్ళకోకుండా కనిపించకుండా వెళ్ళిపోయినట్టుగా మనకి వాళ్ళ అమ్మగారైన కట్టా లక్ష్మి ఇచ్చిన రిపోర్ట్ మేరకు 2023 ఏప్రిల్ నెలలో 169/2023గా man, women, girl and boy అంటే ముగ్గురు మిస్ అయినట్టుగా మనం అప్పుడు కేసు కట్టున్నారు. అప్పటి నుంచి దానికి సంబంధించి కూడా ఎటువంటి క్లూస్ కానీ వాళ్ళు ఎక్కడుంది ఏంటి కానీ ఎటువంటి ఆచూకీ వివరాలు లేనందున ఇప్పుడు వరకు ట్రేస్ కాలేదు. తర్వాత మాకు మా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఒక స్పెషల్ టీం ఫామ్ చేసినాక ఆ స్పెషల్ టీంలో మా ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది ఒక టెక్నికల్ వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏ ఏ ఫోన్ నెంబర్లు వాడుతున్నారు, ఎవరితో టచ్లో ఉన్నారు ఏంటి అనే దాని మీద వర్కౌట్ చేయటం వల్ల మనకి ఈ బాబు, పాప మరియు ఈ తప్పిపోయిన మహిళ మొత్తం ముగ్గురు మన గుంటూరు దగ్గర ఉన్న ప్రదేశం నుంచి తర్వాత రకరకాల ప్లేసులు తిరుగుతూ ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. రీసెంట్గా మనకి ఏంటంటే మొన్న 15వ తారీఖున బుడంపాడులో ఉన్నట్టుగా మాకు లొకేషన్ అవన్నీ రావటంతో దాని మీద మన టీము స్పెషల్ టీం ఎస్ఐ గారి సారథ్యంలో వెళ్ళి వాళ్ళని క్యాచ్ చేసి తీసుకురావటం జరిగింది. తీసుకొచ్చి వారిని వాళ్ళ తల్లిదండ్రులకి కట్టా లక్ష్మి గారికి వారిని అప్పగించడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ప్రత్యేకంగా ఈ అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి కూడా మెయిన్ కారణము ఆ భర్తకిను తనకి చిన్న చిన్న కుటుంబపరమైన వివాదాలు ఉండటం వల్ల, గొడవలు ఉండటం వల్ల అతనితో కలిసి జీవించడానికి ఆమె ఇష్టమని లేకుండా చెప్పా పెట్టుకోకుండా వెళ్ళిపోయినట్లుగా తెలిసింది వివరాలు. కానీ ఇవన్నీ కూడా మాట్లాడేసి ఆమెని వాళ్ళ తల్లిదండ్రులకి ఆ బాబుని పాపని మొత్తాన్ని కూడా అప్పగించడం జరిగింది. ఇదంతా కూడా ఈ జరగటానికి మెయిన్ కారణం వాళ్ళు దొరకటానికి, పట్టుకోవటానికి ఇవన్నీ కూడా మెయిన్ మా యొక్క ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారు వారు ఇచ్చిన దీంతో ప్రత్యేకంగా మేము ఒక టీంని ఫామ్ చేసి చేసిన భాగంగానే ఇది వర్కౌట్ అయింది. ఇది దీంట్లో మా ఎస్ఐ గారిని వారి స్టాఫ్ని ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది.
ఏం సార్ పట్టుకోవడానికి మెయిన్ ఆధారం ఏంటి సార్?
దీంట్లో ఏంటంటే అమ్మ వెళ్ళేటప్పుడు ఒక చిన్న ఫోన్ అనేది తీసుకెళ్ళటం జరిగింది. కానీ ఆ ఫోన్ అనేది ఆమె దగ్గర ఫోన్ ఉన్న విషయం కానీ ఇది కానీ ఎవరికి తెలియదు, ఇప్పటి వరకు తెలియదు అది. తర్వాత ఏంటంటే తర్వాత తను వేరే ఫోన్లు కూడా మార్చి వాళ్ళ ఇంట్లో వేరే వాళ్ళతో టచ్లో ఉండటం వల్ల దాని ద్వారా లింక్ ఎస్టాబ్లిష్ చేసి మనం పట్టుకోవడం జరిగింది. తర్వాత ఆధార్ లింక్ కూడా, తను ఆధార్ లింక్ కూడా మెయిన్.